హాయ్ అండి, నమస్తే. Welcome to our YouTube channel. ఈరోజు వీడియోలో వెనిలా స్పాంజ్ కేక్ చేయబోతున్నాను. Without beater and without butter. Beater బదులుగా మిక్సీ జార్ యూజ్ చేసి స్పాంజ్ కేక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్ మైదా పిండి, అందులోనే ఒక 2 స్పూన్ దాకా బేకింగ్ పౌడరు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అరకప్ దాకా పంచదార వేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా షుగర్ పౌడర్ తయారు చేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు వేయండి. నెక్స్ట్ ఇందులో 2 స్పూన్లు సన్ఫ్లవర్ ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 ఎగ్స్ బ్రేక్ చేసి పోయండి. నెక్స్ట్ ఇందులో 2 టీ స్పూన్స్ కాచి చల్లార్చిన పాలు పోసుకోండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోండి. ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మధ్య మధ్యలో ఆపుతూ 1 మినిట్ మిక్సీ బీట్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ రావాలి. మనం ముందుగా తీసి పెట్టుకున్న మైదా పిండిలోకి వేసుకోవాలి. ఇలా అంతా వేసేసిన తర్వాత మిక్సరీతో ఒకే డైరెక్షన్లో స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె అప్లై చేసుకొని మైదా పిండిని అప్లై చేసుకోండి. తర్వాత కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల ముందు హీట్ చేసుకున్న గిన్నెలోకి పెట్టుకోవాలి. వితౌట్ ఓవెన్ చేస్తున్నా కాబట్టి ముందుగా ఒక గిన్నెలో ఒక లేయర్ ఇసుక పోసుకొని సెంటర్లో ఒక స్టాండ్ పెట్టుకొని మధ్యలో ఈ గిన్నెను పెట్టుకొని హీట్ బయటకు పోకుండా మూత పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో 40 మినిట్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. నైఫ్తో గుచ్చినప్పుడు నీట్గా ఏమి అంటుకోకుండా వచ్చింది అంటే చక్కగా కేక్ అయిపోయినట్లే. వెంటనే పక్కకు తీసుకొని చల్లారాక డిమాల్డ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే వెనిలా స్పాంజ్ కేక్ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా స్పాంజ్ కేక్ చేయడం ఎంత ఈజీగో, ఎంత స్పాంజీగా వచ్చిందో చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.